Mom and daughter combination crop tops అయితే వచ్చేసినాయండి. నిన్నైతే చిన్నపిల్లలు పెట్టాను. ట్వెల్వ్ టు సిక్స్టీన్ ఇయర్స్ వాళ్ళకి సరిపోతాయి. ఇవి వచ్చేసి అడల్ట్ సైజ్ అండి. సో ఎంఎల్ ఎక్సెల్ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ కలర్, సేమ్ డిజైన్ అండి. అడల్ట్ సైజ్లో అయితే ఇంకా కొన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చేసి లెహంగా అండి. ఆల్ ఓవర్ లెహంగా మొత్తం కూడా ఫుల్ డిజైన్ వర్క్తో ఉందండి. సో థ్రెడ్ వర్క్ వస్తుంది, అలాగే చెమ్కి వర్క్ కూడా ఉంటుందండి. ఇన్నర్ బ్లౌజ్కి వచ్చేసి ఇన్నర్లో హ్యాండ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. లెహంగాకి వచ్చేసి లోపల లైనింగ్ అలాగే can can కూడా ఉందండి. సో దుప్పట్ట కూడా మంచి లెంత్తో వస్తుంది. కలర్స్ అయితే అద్దరిపోయినాయి అండి. అన్ని బ్రైట్ కలర్సే. కలర్స్ అయితే కొంచెం దీంట్లో లైట్గా అండ్ డిఫరెంట్గా కనిపిస్తుంది అండి. సో కలర్స్ అయితే చెప్పేస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి డార్క్ వైలెట్, నెక్స్ట్ వన్ వచ్చేసి ఆనంద్ బ్లూ, గ్రీన్ షేడ్లో కనిపిస్తుంది. ఆ నెక్స్ట్ వచ్చేసి డార్క్ వైన్, నెక్స్ట్ వచ్చేసి magenta pink and peacock blue and last వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. కలెక్షన్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. అలాగే కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.